కొరమ మేము తప్ప రమ్మని అసలు మార్కెట్ ఎక్కడ ఉండి మీరు ఆనందం.
హాయ్ అండి, నమస్తే బాయ్.
కాదు, నా రొయ్యలు మూడు.
ఫిషెస్ చూడండి, చేపల మార్కెట్కి పోతే ఆడ చేపలు బాగా ఈ కొంచెం
అది పెట్టిందంట
పర్రు.
ఉన్నాయండి, బతికినాటి ఇవి కావాలని తీసుకున్నాము. చూడండి, ఇవి వచ్చేసి
చూపి చూపి
ఏ ఎన్ని?
ఫిష్ మార్కెట్ పోయింటే ఫిష్లు బతికినాటి అన్ని తెచ్చుకొచ్చామండి.
2 5 2
అవి మట్ట పురుషులు అంట, కుంటి ముసులు ఇవి. చూడు పానంతో ఎలా జంప్ అవుతున్నాయో.
మా పిల్లలు చూపించుంటే.
తీసుకున్నాము. శుభ్రంగా బాగా నీట్గా కడిగేసి కొట్టించాడు చేపలు. బాగా సన్న ముక్కలు వచ్చాయి. బాగా పెద్ద ఏం కాదండి, సన్నవి అవి ముళ్ళు ఉండవు, మా పిల్లలు తింటారని తీసుకొచ్చాము. ఇంటికి తెచ్చి చూడు ఉప్పు పసుపు వేసి నిమ్మకాయ పిండేసి బాగా అట్లా దబరాకేసి రుద్ది బాగా కడిగేసాము. కడిగినాక అది బాగా నీట్గా తెల్లగా వచ్చాయి. మెంతులు కొంచెం జీలకర్ర వేసి వేయించుకొని బాగా వాటి మిక్సీ కొబ్బరి వేసి కొంచెం ధనియాల పొడి, రెండు తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ కొట్టేసుకొని కొబ్బరి అన్నీ పొడి చేసి పెట్టుకోవాలి.
ఆ,
తెల్లగడ్డలు వేసి బాగా దండిగా వేయాలని తెల్లగడ్డ అయ్యి పొడి కొట్టి పక్కన పెట్టేసుకొని మళ్ళీ చింతపండు పిసికి కొంతమంది రసం తీస్తారు, అట్లా లేకుండా నేను మిక్సీ కొట్టేస్తాను. మిక్సీ కొడితే బాగా మెత్తగా మదనంగా వస్తుంది. దాంట్లో ఏమి లేకపోతే అట్లే వేసుకోవచ్చు, ఉంటే వడగొట్టుకోవచ్చు. టమాటాలు ఒక 4 టమాటాలు, ఒక ఆనియన్ ఎర్రగడ్డ కట్ చేసుకొని సన్నగా ఆయిల్ వేసేసి పొయ్యి మీద కట్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు ఇవి వేసుకొని కొత్తిమీర కొంచెం కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక బాగా దాంట్లో వేసి బాగా ఏగనియ్యాల. బాగా ఏగనిచ్చినాక దాంట్లో బాగా వేగాక టమాటా ముక్కలు వేసేయాలి. దాంట్లో టమాటా ముక్కలు వేసేసి టమాటా ముక్కలు బాగా వేగినాక టమాటా ముక్కలు వేసి బాగా ఏగనివ్వాలి. బాగా ఏగనిచ్చినాక కొంచెం బాగా మెత్తబడినాక దాంట్లో టమాటా గుంజు మిక్సీ కొట్టుకున్నాం కదా, అది వేసేసి బాగా గుంజును కూడా బాగా కొంచెం 10 నిమిషాలు దాంట్లో బాగా ఏగనియ్యాలండి. దాంట్లో బాగా అట్లా వేగనియ్యాలి. టమాటాతో పాటు బాగా గుజ్జు వేగినాక కలర్ బాగా వస్తుంది, ఎర్రగా కలర్ బాగా వస్తుంది.
ఆ.
చూసుకొని దాంట్లో మొన్న బాగా వేయండి, మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్నాక దాని తర్వాత కారం పొడి, మనకు ఎంత కారం తింటామో అంత కారం వేసుకోవచ్చు. ఆ కారం చూడండి బాగా ఎర్రగా బాగా రెడ్ చిల్లీస్ ఆడిచ్చాము. కారం మిరపకాయలు తీసుకొని బాగా రెడ్గా ఉంది. బాగా కళ్ళంతా గుంజి బాగా కలబెట్టేసాక అంత బాగా వేగనివ్వాలి. వేగాక కొన్ని వాటర్ మనకు తగినన్ని వాటర్ పోసుకోవాలి. దాంట్లో వాటర్ పోసుకొని అంతా కలబెట్టుకున్నాక బాగా చిక్కగా వచ్చిందా లేదా చూసేసి బాగా కలిపెట్టుకుంటూ ఉండాలి. వాటర్ పోసి వేగాక మళ్ళీ పొడి కొట్టాం కదా మిక్సీ, ఆ పొడి అంతా తీసి సలసల కాగేటప్పుడు ఈ పొడి కూడా దాంట్లో వేసేసి బాగా కలబెట్టేసుకుంటే ఆ ఉండలు కట్టకుండా బాగా ఉంటుంది. ఉండలు కట్టకుండా ఉంటుంది. పొడి వేసి బాగా కలబెట్టేసుకోవాలి. కలిసిపోతుంది పొడి. ఇలా చేప ముక్కలు ఎత్తేసి బాగా కాగేటప్పుడు దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంతసేపు ఉడికినాక చూసుకొని ఉడికిందా అని వడ్డించుకోవాలి. కలర్ చూడండి ఎలా ఉందో, నోరు ఊరించే చేపల పులుసు, గుమగుమలాడే కలర్. ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేపలు ఎంతమందికి ఇష్టమో.